mukesh ambani చిన్న కుమారుడు anant ambani కాబోయే కోడలు radhika merchant ప్రీ వెడ్డింగ్ వేడుకలు గుజరాత్లోని జామ్నగర్ వేదికగా 3 రోజులు వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ప్రపంచంలోని అతిరథ మహారథులు హాజరయ్యారు. జామ్నగర్ ప్రాంతమంతా 2 వారాలుగా కోలాహలంగా మారింది. అల్ట్రా లగ్జరీ టెంట్లు కూడా ఏర్పాటు చేశారు వీరి రాక కోసం. anant ambani వివాహం ఈ ఏడాది జూలై 12న జరగబోతోంది. అనంత్ రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఆకాశాన్నంటేలా అత్యంత ఆర్భాటంగా జరిగాయి. బిల్ గేట్స్, మార్క్ జుకర్బర్గ్ వంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ వ్యాపారవేత్తలు వచ్చారు. ఇక్కడ బాలీవుడ్ నుంచి చాలామంది నటీనటులు, హీరోలు, దర్శక నిర్మాతలు కూడా హాజరయ్యారు. వ్యాపార దిగ్గజాలు, సినీ ప్రముఖులు, స్టార్ క్రికెటర్లు కూడా హాజరయ్యారు. ఇంత ధనవంతుడై ఉండి ముంబైలో, ఢిల్లీలో కాకుండా జామ్నగర్లో ఈ వేడుకలు ఎందుకు చేశారనే చర్చ సామాన్యుల నుంచి చాలామందికి వస్తోంది. అయితే దానికి చాలా బలమైన కారణం కూడా ఉందని తెలుస్తోంది. ఇది mukesh ambani చిన్న కుమారుడు anant ambani కోరిక. జామ్నగర్లో తన ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరుపుకోవాలని వరుడు అనంత్ కోరుకున్నారు. అందుకే తండ్రి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆయన ఇష్ట ప్రకారమే అంబానీ ఫ్యామిలీ అంగరంగ వైభవంగా జామ్నగర్ను తీర్చిదిద్దింది. తన ప్రీ వెడ్డింగ్ తన గ్రాండ్ మదర్ పుట్టిన జామ్నగర్లో చేసుకోవాలని అనంత్ భావించి తల్లిదండ్రులకు చెప్పారట. తన బాల్యంలో చాలా రోజులు ఇక్కడే గడిపానని, ఇక్కడ తనకెన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయని తెలియజేశారు ఆయన. అంతేకాదు, తన non profit dream project Vantara కూడా జామ్నగర్లోనే ఉంది. 3000 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది గాయపడిన అడవుల నుంచి తప్పించుకుని బయటకు వచ్చిన జంతువులను రెస్క్యూ చేసి వంతారాలో చికిత్స అందించి ఇక్కడ రక్షణ కల్పిస్తున్నారు ఆయన. నా చిన్ననాటి నుంచి నేను జంతువులను జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఎందుకంటే నోరు లేని జంతువులకు సహాయం చేసే వారికి ప్రతిఫలంగా గొప్ప ఆశీర్వాదం లభిస్తుందని నా తల్లిదండ్రులు నాకు చెప్పారు. శ్రీరాముడు ఒక చిన్న ఉడతను ప్రేమగా నిమిరితే అది తిరిగి ఆయనకు రామసేతు నిర్మించడానికి సహాయం చేసింది. మూగజీవాలను ప్రేమిస్తే తిరిగి మనకి భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతాను. అందుకే వన్యప్రాణులకు సేవ చేయడం తనకి సంతోషాన్ని ఇస్తుందని అనంత్ చెప్పారు. అందుకే జామ్నగర్లో ఈ ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరిపామని తెలియజేశారు ఆయన. వంతారాలో స్వయంగా anant ambani కోటి పైగా మొక్కలు నాటారు. ఇప్పుడు అదంతా ఒక అడవిలా మారిపోయింది. వన్యజీవులు జూలో బంధించి ఉన్నట్టు కాకుండా సహజ సిద్ధమైన ప్రకృతిలో స్వేచ్ఛగా జీవిస్తున్నట్టు ఫీల్ అవ్వాలనేది ఆయన ఆలోచన. అక్కడ పెద్ద పెద్ద చెరువులు తవ్వించారు. పెద్ద పెద్ద చెట్లతో సహజ సిద్ధమైన అడవిని సృష్టించారు. అక్కడ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు వచ్చిన వారు కూడా వైల్డ్ వాక్ ఈవెంట్ ద్వారా ఈ వైబ్నైతే ఫీల్ అయ్యారు. సుమారు 500 కోట్ల రూపాయల వరకు ఖర్చు అయింది. అంతేకాదు, దాదాపు 300 నుంచి 500 మంది 15 రోజులుగా ఇక్కడ ఎంతో వర్క్ చేశారు.